అనుదినము రమణులతో ఇరవై రెండవ భాగం మొదలు పెడదామండి. శ్రీ దేవరాజ ముదలియార్ గారి మాటలలో. ఎనిమిది ఒకటి నలభై ఆరు మధ్యాహ్నం. నిన్న అడిగిన ప్రశ్ననే భగవాన్ను మెహతాని మళ్లీ అడిగాడు. భగవాన్ గారు, మనస్సు ఆరోపితము, దానికి సత్యత్వం లేదు, అది కేవలం తాడులోని పాములాగా కనిపిస్తుంది అని నువ్వు ఉదహరించిన వాక్యమే చెబుతోంది. అద్వైత బోధ దీపిక పరమాత్మ మనస్సుతో తదాత్మ్యం చెందినప్పుడు మారుతున్నట్టు కనిపిస్తుంది అని చెప్పుతున్నది. ద్రష్ట అయిన అహంకారానికి ఆత్మ మారుతున్నట్లు తోస్తుంది. కాని ఆత్మ ఎప్పుడూ అలాగే ఉంటుంది. అది శాశ్వతము, నిర్వికారము. అది ఎలాగంటే, ఒక తెర ఉంది, దానిమీద రాజుగారి బొమ్మ మొదట కనపడుతుంది. ఆయన సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. ఆ తెర మీదనే ఆ రాజు ఎదుట వేర్వేరు పాత్రలతో వస్తువులతో కూడిన నాటకం ప్రారంభమవుతుంది. ఆ తెరపై రాజు ఆ తెర మీదనే ఆడుతున్న నాటకాన్ని చూస్తూ ఉంటాడు. చూసేవాడు చూడబడేది కూడా తెరపై నీడలే. ఆ బొమ్మలన్నిటికీ ఆధారమైన తెర మాత్రమే సత్యమైనది. ప్రపంచంలో కూడా చూసేవాడు చూడబడునది కలిసే మనస్సవుతుంది. మనస్సుకు ఆశ్రయము ఆధారము రెండూ ఆత్మ మాత్రమే. తొమ్మిది ఒకటి నలభై ఆరు మధ్యాహ్నం. శ్రీ పి బెనర్జీ జీవన్ముక్తికి విదేహముక్తికి భేదమేమని భగవాన్ను అడిగారు. అందుకు భగవాన్ గారు, భేదమేమీ లేదు. ఎవరైనా అడిగితే దేహంతో ఉన్న జ్ఞాని జీవన్ముక్తుడు, దేహం విడిచిన తరువాత అతడే విదేహముక్తుడు అని జవాబిస్తారు. కాని ఈ భేదం పైకి చూచువారికే గాని జ్ఞానికి కాదు. తనువు ఉన్నప్పుడు లేనప్పుడూ కూడా అతని స్థితి ఒక్కలాగే ఉంటుంది. మనము జ్ఞానిని మానవాకారముగానో లేక ఆ ఆకారంలో ఉన్న వానిగానో భావిస్తాము. కాని జ్ఞానికి తాను లోపల బయట ఉన్న ఏకైక సత్యమై ఏ రూపమునకు పరిమితము కానట్టి ఆత్మ అని తెలుసు. అందుకు ఉదాహరణగా భగవాన్ తమిళ భాగవతంలోని పద్యాన్ని చెప్పారు. భావం: తప్పతాగిన వానికి వాని పైనుండు బట్ట వాని దేహంపై ఉందో లేదో కూడా తెలియనట్లే జ్ఞాని కూడా దేహ విషయమై అది ఉన్నా లేకున్నా పట్టించుకోడు. పి బెనర్జీ గారు. భక్తునికి శిష్యునికి భేదమేమి? నా స్నేహితుడొకడు నాతో నేను భగవాన్కు భక్తుడను కాగలనే గాని శిష్యుడనని చెప్పుకోకూడదని అన్నాడు. భగవాన్ గారు, ఒక వస్తువును గాని వ్యక్తిని గాని మనం పూజించేటట్లయితే మనం భక్తులం. మనకు ఒక గురువుంటే మనం శిష్యులం.
నేను పి బెనర్జీతో అన్నాను, భగవాన్ ఎవరినీ శిష్యులుగా గ్రహించనందున అతని స్నేహితుడట్లని ఉంటాడు. భగవాన్ ఎవరినీ శిష్యులను స్వీకరించి దక్షిణ ఇవ్వనందున భగవాన్ శిష్యుడనని చెప్పుకోవడం పొరపాటే గదా? బెనర్జీ: కాని నేను భగవాన్ ఉపదేశాన్ని అంగీకరించి ఆ ఉపదేశాన్ని ఆచరించడానికి ప్రయత్నిస్తున్నాను కాబట్టి ఆయన శిష్యుణ్ణని ఎందుకు భావించకూడదు? నేను: సరే, అలాగే. ఏకలవ్యుడు ద్రోణుని దగ్గర విలువిద్య నేర్చి శిష్యుణ్ణనుకున్నట్టే నీవు అనుకోవచ్చు. భగవాన్ గారు: పైన చెప్పిన విషయంలో లాగా ఏ భావమైనా లోపల్నుంచే కలగాలి. మొదట తాను సంసార బంధంలో చిక్కుకున్నానని మనుష్యుడు అనుకుంటాడు. తాను కష్టస్థితిలో ఉన్నానని, ఏమీ చేతకాని వాడినని, సర్వశక్తిమంతుడు రక్షకుడు అయిన భగవంతుని చేయూత లేకుంటే ఆ దుఃఖస్థితి నుంచి, ఆ బంధం నుంచి తాను తప్పించుకోలేనని అనుకుంటాడు. ఆ విధంగా అతడు ఈశ్వరుని భక్తుడవుతాడు. ఈ భక్తి పెరిగి తీవ్రమైనప్పుడు అతడు తన్ను తాను పూర్తిగా మరచిపోయి పూర్ణ శరణాగతుడై ఈశ్వరమయుడుగా అవుతాడు. అప్పుడు దైవం మానవ రూపంలో గురువుగా వచ్చి ఆ భక్తుడికి ఆత్మ ఒకటేనని, అది అతనిలోనే ఉందని ఉపదేశిస్తాడు. అప్పుడు భక్తుడు తనలోని ఆత్మను గుర్తించి జ్ఞాని అయి తాను భక్తితో పూజించిన ఈశ్వరుడు, మానవాకృతిలో వచ్చిన గురువు, ఆత్మ ఈ మూడు ఒకటేనని తెలుసుకుంటాడు. బెనర్జీ అడిగిన మొదటి ప్రశ్నలోని ఆత్మ సాధన గురించి భగవాన్ ఇంకా ఇలా వివరించారు. ఆత్మసిద్ధి అనగా ముక్తిలో వివిధ దశలు లేవు, జ్ఞానంలో తారతమ్యాలు లేవు. దేహమున్నప్పుడొక దశ, లేనప్పుడొక దశ అంటూ జ్ఞానంలో దశలు లేవు. జ్ఞానికి తాను ఆత్మ మాత్రమేనని, తనువుగాని మరేదీగాని కాదని తెలుసు. అలాంటి వానికి దేహం ఉన్నా లేకున్నా ఒకటే. సాక్షాత్కారం అని అనడమే తప్పు. సాక్షాత్కరింప చేసుకునేందుకు అక్కడ ఏం ఉంది? సత్యం తాను ఉన్న రూపుననే ఎప్పుడూ ఉంది. దాన్ని సాక్షాత్కారం చేయడం ఎలా? మనం చేయవలసిందంతా ఒకటే. మనం అసత్యాన్ని సత్యం అనుకున్నాం. ఆ దృష్టిని మనం వదిలేయాలి. జ్ఞాన సంపాదనకు మనం చేయవలసిందంతా అంతే. మన దగ్గర లేని దానిని కొత్తగా సృష్టించడమో లేక అంతకుముందు మన వద్ద లేని దానిని దేన్నో పొందడమో చేయడం లేదు. దీన్ని గురించి శాస్త్రాలు ఏం చెబుతున్నాయంటే, మనం బావి కొరకు ఒక పెద్ద గుంట తవ్వుతాం. కానీ ఆ గుంటలోని ఆకాశాన్ని మనం సృష్టించలేదు. మనం చేసినదంతా అక్కడున్న ఆకాశాన్ని కప్పివేస్తున్న మట్టిని తీసేశామంతే. అప్పుడు ఇప్పుడు ఆ ఆకాశం అక్కడే ఉంది. అదేవిధంగా ఎంతో కాలంగా మనలో ఉన్న వాసనలను తీసేయాలి.
వాటన్నిటినీ వదిలేశాక ఆత్మ మాత్రమే ప్రకాశిస్తూ ఉంటుంది. ముక్తి, జ్ఞానము, ధ్యానము మన స్వరూపము. అవి ఆత్మకు మారుపేర్లు. పది ఒకటి నలభై ఆరు మధ్యాహ్నం. వెంకటేశ్వర శాస్త్రిగారి తమిళ పద్యాలను భగవాన్ చూస్తున్నారు. శాస్త్రిగారు తన భార్య చెల్లమ్మాళ్తో ఆశ్రమంలోనే ఉండేవారు. పదిహేను రోజుల క్రిందట వారు ఆడి అన్నామలై వెళ్లి అక్కడే ఉండిపోయారు. ఈ నెల ఒకటవ తేదీన నేను టిపి రామచంద్రయ్యరు మరికొందరము గిరి ప్రదక్షిణము చేస్తూ ఉంటే ఆయన మాకు దారిలో కనపడి వారి ఇంటికి తీసుకుని వెళ్లి ఈ పద్యాలను చదివి వినిపించారు. అందుకని ఆ పద్యాలు మాకు కొత్తవి కావు అన్నాను. అప్పుడు శాస్త్రిగారు వాళ్లకు వినిపించినప్పుడు ఇరవై ఏడు పద్యాలే అయినాయి, ఇప్పుడువి నూట ఎనిమిది పద్యాలు అన్నారు. కొన్ని రోజుల క్రిందట వెంకట్రామయ్యర్ భగవానితో శాస్త్రిగారు ఆయన భార్య గురువారం నాడు ఇక్కడికి రావాలని అనుకున్నారని చెప్పారు. అది విని భగవాన్ శాస్త్రిగారికి వచ్చిన ఒక జాబును గురించి చెబుతూ వారిక్కడికి గురువారం నాడు వస్తారట, ఇక్కడే ఉంటారో తిరిగి వెళ్లాలనుకుంటారో తెలియదు అన్నారు. శాస్త్రిగారు హాలులోకి రాగానే నేను భగవాన్ అన్న మాటలను వారికి వినవిస్తూ, నాకు కూడా మీరిక్కడి నుంచి వెళ్లడం ఇష్టం లేదు, కాబట్టి ఈ విషయం చెబుతున్నానని అన్నాను. భగవాన్ వారు వచ్చి నాతో ఆడి అన్నామలై వెళ్ళి ఉంటామన్నారు. నేనేమీ అనలేదు. మనమెందుకు కలగజేసుకోవాలి అని అనుకున్నాను. వాళ్ళు ఈ ఆశ్రమంలోని నియమాలు నిబంధనలు లేకుండా స్వేచ్ఛగా ఉండాలనుకున్నారు. వాళ్ళు ఎక్కడ ఉన్నా వాళ్లకు మనశ్శాంతి ఉంటే చాలు అన్నారు. వెంకటేశ్వర శాస్త్రిగారు ఉంటున్న ఆడి అన్నామలై గురించి భగవాన్ అది చాలా మంచి స్థలము, అప్పుడప్పుడు నేను అక్కడ ఉండేవాడిని. ఒకసారి గిరి ప్రదక్షిణం చేస్తుండగా వానలో చిక్కుకుని ఆ రాత్రి అంతా ఆ దేవాలయంలో గడిపాం. నేను అప్పుడే సామవేదం విన్నది అని అన్నారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ. నమస్తే అండి. అనుదినము రమణులతో ఇరవై రెండవ భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టబోయే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. అలాగే నా ఈ వీడియోస్పై మీ అభిప్రాయాన్ని ప్లీజ్ కామెంట్ రూపంలో తెలపండి. Thank you అండి. మీ సరిత. ఓం నమో భగవతే శ్రీరమణాయ.